లేదు అంటే నువ్వు పెరిగిన పరిస్థితులు బాగాలేవని అర్థం, అంతే.
నో,
కళ్ళు తిప్పుకో.
తిప్పుకో.
అమ్మాయి నచ్చింది వేసుకుంది, నాకు
ఇక్కడ చూడంది ఏమీ లేదు సృష్టిలో. ఓకే, కనిపించేటి అన్నీ చూస్తాం. నీకు మేము చూడొద్దు అంటే కప్పుకో, సింపుల్. అర్థమైందా? మమ్మల్ని కూడా చూడు, మేము వద్దంటే అడుగు.
నేను అంటానంటే నిన్ను మనిషిని చేయవు, ఆ మాటలేవి నిన్ను మనిషిని చేయవు, మృగాన్ని చేస్తాయి.
లంగ మాట.
నువ్వు మృగానివా?
మృగం ఏం చేసిండ్రా? వాడు వచ్చి నిన్ను రేపు చేసిండా దొంగముండా? వాడు వచ్చి నీ అనుమతి లేకుండా, నీ ప్రమేయం లేకుండా, నీ ఇష్టం లేకుండా వాడు నిన్ను బలవంతం చేస్తే తందాం పట్టుకొని. నీ అమ్మ నీకు నచ్చిన డ్రెస్ నువ్వు వేసుకొని వాడికి బొడ్డు చూపెడితే, నడుము చూపెడితే, అరే వాడికి ఏదో దోషింది అంటే ఏ దాంట్లో ఏమైంది? నీకేం నష్టమైంది పిచ్చిముండా?
వేసుకున్నా మేడం మేడం వద్దు మేడం, ఫోటోలు తీయద్దు మేడం ఎలా అని అన్నా.
ఉమ్.
కోపం వచ్చింది నాకు.
ఆ.
లంగ.
ఇంకోసారి ఎవరినన్నా ఆడపిల్లలు అనాలంటే ఆలోచిస్తాడు ఆయన, ఆలోచించాలి కూడా.
ఎవడు ఆలోచించాడు, ఎవడు ఆలోచించాడు. అదేం తప్పు కాదు, 1% తప్పు కాదు. ఆ స్వేచ్ఛ ఉంది. తిట్టుకుంటే తప్పు కాదు, కామెంట్ పెట్టుకుంటే తప్పు కాదు. ఓకే, ఆ స్వేచ్ఛను తీసేసే హక్కు ఎవరికి లేదు.
అతని ఇష్టం కాదు కదా.
ఇష్టమే.
బీచ్కి వెళ్ళానండి మొన్న నేను.
ఉమ్.
నా కమెంట్స్ అన్ని తిట్లే.
ఉమ్.
ఎలా వెళ్తారండి నీళ్ళల్లోకి?
ఆ?
నీళ్ళల్లోకి వెళ్ళేటోళ్ళు ఎలా వెళ్తారండి?
ఓకే. ఆ.
ఈ కమెంట్లు పెట్టే వాళ్ళ ప్రొఫైల్ ఓపెన్ చేసి చూసాను నేను, ఒక్కొక్కడికి బనీన్ కూడా లేదు నీళ్ళల్లోకి వెళ్ళేటప్పుడు. నువ్వు వేసుకుంటేనేమో పర్లేదు, నేను స్విమ్ సూట్ వేసుకుంటే మాత్రం సమస్య.
ఏం సమస్యని వేసుకో, ఎవడొద్దన్నాడే?
ఎందుకు?
బికినీ వేసుకో. ఆమె అనసూయ బికినీ వేసుకుంది, నువ్వు కూడా వేసుకో, ఎవడొద్దన్నాడు? అది కూడా ఇప్పేసిపో, ఎవడొద్దన్నాడు? న్యూడ్ బీచ్లు ఉంటాయి, అది కూడా ఇప్పేసిపో, ఎవడొద్దన్నాడు? పెట్టుకుంటారు, ఏమైతుంది? ఆడు కామెంట్ పెడితే నీకు వచ్చిన నష్టమేంది? ఇంకా ఇప్పుడు వాడు అసలే నచ్చకపోతే నీకు వాళ్ళు కామెంట్ పెట్టాలంటే కూడా వాళ్ళ ఎనర్జీ పోతుంది, వాళ్ళ యొక్క టైం పోతుంది. నీకోసం ఆ టైం కూడా కేటాయిస్తున్నారు అంటే నువ్వు ఇంతో అంతో చూడడానికి 1% అన్నా అందంగా ఉన్నావని అర్థం. అది కూడా లేకపోతే ముసలమ్మ బట్టలు ఇప్పుకొని ఆడ ఉంటే కామెంట్ పెడతలేరు కదా. So you feel be happy for that. అది కూడా కంప్లైంట్ ఎట్లయితుంది? అరే నీ అందాన్ని కూడా పొగుడుతున్నాడు అని అనుకో. ఇప్పుడు ఈమె కవయిత్రి కదా, మీరు ఏ కవిత్వం అన్నది చదవండి. ఓకే, ఆమె ఉరులు అంటే తొడలు. ఓకే, ఏది ఆ యొక్క అరటి బోదల్లాగా ఉన్నాయి అంటాడు ఒకడు, ఒక కవి వచ్చేసి. మీరు ఇప్పుడు శ్రీనాథ్ని పాండిత్యం అంతా తీయండి, ఏముంటుంది? స్త్రీ యొక్క శరీర భాగాలను వర్ణించడే ఉంటుంది. మీరు ఏ గుడికైనా పోండి, మగ ఇద్దరికి బట్టలు లేకుండా ఉంటాయి కానీ బట్ మగ ఆడవాళ్ళకి బట్టలు లేకుండా చూపెట్టంగానే అదేదో ఏదేదో బూతు బూతు అంటున్నారు. అరే పుట్టినప్పుడు బట్టలు ఉన్నాయి అయ్యా.
అది భూతం కాదు. ఓకే సో కానీ అట్లా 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 కథలు పడుతున్నారని.
ఎందుకు? నీ సభ్యత, నీ సంస్కారం, నీ పరువు తీసుకొచ్చి నా తొడల మధ్యలో ఎవడు పెట్టమన్నాడు నిన్ను?
ఎవడు పెట్టిండే? నీ తొడలు నీ దగ్గరనే ఉన్నాయి కదా, వాడేం పెట్టిండు, వాడేమంటున్నాడు? వాని నీకు తొడలు చూపెట్టుకునే స్వేచ్ఛ నీకున్నప్పుడు వానికి నీ తొడలు చూడిస్తే ఏమన్నా అనిపిస్తే వాడు కామెంట్ పెడితే నీకు వచ్చిన నష్టం ఏంది? నీ తొడలు మీద కామెంట్ వాడు పెట్టొద్దండి, నీ తొడలు చూపెట్టకు. వాడు వచ్చేసి నీ తొడల మధ్య ఏం పెడతలేడు కదా. వాడికి కనిపించిన దాని మీద కామెంట్ పెట్టిండు. పక్షి ఉంటే ఈరోజు చల్లగా ఉంది గాలి అని, గాలి ప్రకృతి ఆహ్లాదంగా ఉంది అని కామెంట్ పెడతాడు. వాడికి కనిపించిన దాని మీద కామెంట్ పెడుతున్నాడు. అర్థమైందా? వాడి పొలిటికల్ పార్టీ వాడు ఏదైనా మాట్లాడితే వాడికి నచ్చితే మంచిగా చెప్పినావు అంటున్నాడు, మా నచ్చకపోతే వేస్ట్ ఫెల్లో అంటున్నాడు. నీ ఒక్కదాని మీద కామెంట్ పెడతాడు, వాడు ఏది చూస్తే దాని మీద కామెంట్ పెడుతున్నాడు. వానికి నీ తొడలు కనిపిస్తే నీ తొడల మీద కామెంట్ పెట్టిండు, కానీ నీ తొడల మధ్యలో వచ్చి వాడిది ఏం పెట్టలే కదా. సిగ్గులేందానా.
స్లీవ్లెస్ వేసుకుంటుంది మీ అమ్మాయి, పరువు పోతుంది. ఎందుకు పెట్టావు? నీ పరువు తీసుకెళ్ళి ఆ అమ్మాయి సంకల్లో ఎందుకు పెట్టావు నువ్వు?
ఏం భాష మిత్రులారా. ఆమె సంఖ మామూలుగా శరీరం మీదనే చెమటలు వస్తూనే ఉంటది. ఇక సంకల చెమట గిమట ఎంటికలు గింటికలు ఎవనికి. అందుకే వాడిని తిట్టేటప్పుడు సంక నాకు పోరా అంటాడు. ఎందుకని? సంక గలీజ్ పార్ట్ అని తెలుసు కాబట్టి. ఆడంతా చెమట అక్యుములేట్ అవుతుంది, ఎంటికలు ఉండడం వల్ల అది వాసన వస్తుంది, కంపు కొడుతుంది కాబట్టి సంక. ఆ సంకకి తీసుకొని మాకెందుకు పెడతాం? నీ సంక చూస్తే మాకేం వస్తుంది? ఒకరోజు స్నానం చేయకపోతే నీ శరీరం కంపు కొడుతుంది, ఆ నీ తొడలు నాకెందుకు? పిచ్చిమండ కదా. నువ్వు స్నానం చేసుకోకపోతే, నువ్వు ఉచ్చబోసిన ప్రైవేట్ పార్ట్స్ కడుక్కోకపోతే ఎట్లుంటుంది? కంపు కొడుతుంటుంది దూరం నుంచే దగ్గర నీ వాసనే మాకు దూరం అనిపిస్తుంది. నీ మెన్స్ట్రువల్ పీరియడ్స్ అది సరిగ్గా క్లీన్ చేసుకోకపోతే అక్కడ ఆమడ దూరం నుంచే పారిపోవాలనిపిస్తుంది. మరి దాని గురించి ఆ గలీజు ఉచ్చలు, ఆ యొక్క రక్తాలు, ఆ యొక్క అవిటి దాని గురించి మాకెందుకు వ్యామోహం ఉంటుంది? పిచ్చి మొండ.
ఇదే ఒక ఇమాజినరీ బబుల్, దాన్ని మనం తరతరాలుగా మోస్తున్నాము.
ఒక్కరోజు స్నానం చేయకండి, ఎవరిది వాళ్ళు చూసుకోండి, కంపు కొడుతుంటది.
మోసి మోసి.
ఆ దరిదాపులకు కూడా వాడు ఉన్న ప్లేస్లకు కూడా పోబుద్ది కాదు. మరి గంత గలీజు ఈ ఎనీ బాడీ ఫ్లూయిడ్ అది ఉమ్మి ఉమ్మి ఆ యొక్క ఎంగిలి స్పూన్ అలా పెడితేనే మనం అయ్యో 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 అంటున్నాం. బాడీ నుంచి వచ్చే ఎనీ ఫ్లూయిడ్, అది ఉమ్ము కావచ్చు, చెమట కావచ్చు, రక్తం కావచ్చు, ఇంకోటి కావచ్చు. వాడు ఫుడ్ తినేటప్పుడు మంచిగా అనిపిస్తుంది, ఆ తిన్నది కక్కితే ఈ గలీజ్. సేమ్ ఎనీథింగ్ బాడీలోకి వచ్చే ఉచ్చ అయినా ఇంకోటి మలమైన ఏదైనా శరీరంలోకి వచ్చే any fluid, anything comes out of the body, yuck yuck yuck, రక్తం కావచ్చు, ఎనీథింగ్.
తిన్న తిండి 5 నిమిషాల ముందు అది ఇష్టంతో తిన్నాం మనం, అది బయటకు వస్తే ఎక్కు. సో ఇట్లాంటి దాని మీద మా ఎవరికి వ్యామోహం ఉంటుంది, ఎవరికి ఎందుకు ఉంటుంది? ఏడ దానిలో ఉండే బ్యాక్టీరియాలు, వైరస్లు, రోగాలు వస్తాయని భయపడుతున్నావా? ఎంగిల్ స్పూన్ పెడితే నీకున్న రోగాలు మాకు వస్తాయని భయపడుతున్నావా? మాకు అంత గలీజ్గా ఆ యొక్క ఎఫెక్ట్ ఉంటుంది అనిపించినప్పుడు దాని మీద ఎందుకు వ్యామోహం ఉంటుంది? నీ తొడల మీద మాకెందుకు ఉంటుంది? నీ సంకల మీద మాకెందుకు ఉంటుంది? సంకల కురుపులై అల్లకెళ్ళి ఫస్ట్ వస్తే ఆ యొక్క ఇది వస్తే మాకెందుకుంటుంది? నీ సంకలలో మా పరువు తీసుకొని నీ సంకలు ఎందుకు పెడతాము, నీ తొడలలో ఎందుకు పెడతాము? మాకు అవసరమే లేదు ఆ దౌర్భాగ్యం, మేము ఆ స్థితిలో లేము. దరిద్రపుదన.
మోసి మనకు చాయిసెస్ లేకుండా నలుగురు చేస్తున్నారు కాబట్టి ఇది చెయ్యాలి అన్న ఒక అపోహలోనే జీవితం మొత్తం గడుపుతున్నావు. అయ్యో ఇదంతా అపోహనే అని అర్థం చేసుకునేసరికి నీకు 60 ఏళ్ళు వస్తున్నాయి, నువ్వేం కదలలేకపోతున్నావు. You can't move your ass after 60, you're tired. ఈ 60 సంవత్సరాలు నువ్వేం చేసావంటే వాళ్ళకి నచ్చింది, వీళ్ళకి నచ్చింది, వాళ్ళు అడిగింది, వీళ్ళు అడిగింది, వాళ్ళు చేస్తుంది, వీళ్ళు చేస్తుంది, చేసాం మనం. నీకేం కావాలి? నాకు కావాల్సింది నాకు తెలుసు. అట్లీస్ట్ నాకు జీవితం మొత్తం ఏం కావాలో తెలియకపోయినా నాకు ఈ 3 నెలలకి ఏం కావాలో నాకు ఐడియా ఉంది. నేను బోర్డు మీద రాసుకున్నాను నేను ఏం చేయాలి అని, చేయగలుగుతున్నా నేను. Just because I have an understanding family, understanding work style. నాకు కొంచెం నేను పనిచేసే వాళ్ళు కూడా నేను ఎంత కష్టపడి పనిచేస్తానో అర్థం చేసుకునే వాళ్ళు ఉన్నారు చుట్టూ.
మీరు ఊబర్ డ్రైవర్ ఇన్స్టాగ్రామ్ లో కమెంట్స్ గురించి మాట్లాడుతున్నారు కానీ ఒక పెద్ద ఆయన
అట్లా కాదు మిత్రులారా, ఈ రోజులలో ఏ స్త్రీని తనకు నచ్చింది చేసుకుంటా అంటే ఎవరు ఆపుతున్నారు? మగవాడినైనా స్త్రీనైనా. Nobody is preventing them. Everybody has the freedom to do whatever they like to do as long as you follow the laws of the land. ఆ సమాజం ఎక్స్పెక్ట్ చేస్తున్న చట్టాలు కానీ విలువలు కానీ బతుకుతూ నీకు నచ్చింది నువ్వు చేసుకోగా ఎవరు వద్దన్నారో చెప్పండి దయచేసి. నువ్వు రచయిత్రి కావాలనుకున్నావు, అయినవా లేదా? ఎవరు ఆపినరు? రైట్? ఇలా టీవీలలోకి వచ్చి స్పీచ్లు ఇస్తున్నావు, ఎవరు ఆపుతున్నారు? Who is stopping you? Nobody is stopping you. పిట్టకథలు చెప్పక.
పేరేం తీయను కానీ ఒక చాలా పెద్ద ఆయన, తను ఏమంటాడంటే అమ్మాయిల పైన అత్యాచారాలు కానీ లైంగిక దాడులు కానీ ఇవన్నీ జరగడానికి రీజన్ వాళ్ళు జీన్స్ ప్యాంట్ వేసుకోవడం, మీరు అన్నట్టు క్రాప్ టాప్స్ వేసుకోవడం, లేదా డీప్ నెక్ టీ షర్ట్స్ కానీ ఇట్లాంటివి వేసుకోవడం. ఇందువల్లనే అబ్బాయిలు వాళ్ళ ఇందువల్లనే వీళ్ళు అబ్బాయిలను ప్రేరేపిస్తున్నారు, అందువల్లనే వాళ్ళపైన దాడులు జరుగుతున్నాయి అని చెప్పి, మీలాగా వేసుకుంటే, ఎవరైతే శారీ కట్టుకున్నారో వాళ్ళలాగా వేసుకుంటే ఎందుకు వస్తాయమ్మా అని అంటాడు అతను.
నేను శారీ
వాడు ఎవడో ఎందుకు అన్నాడో వానికి ఏమొస్తున్నాయో మాకు తెలియదు కానీ ఓకే, రేపులు వెరీ వెరీ రేర్ జరుగుతాయి. ఓకే, ఏది ఆ యొక్క మనీషా కేసులో జరిగింది, లేకపోతే ఆ యొక్క ఉన్నావ్ కేసులో జరిగింది, లేకపోతే ఈ యొక్క దిశ కేసులో జరిగింది, లేకపోతే అక్కడ నిర్భయ కేసులో జరిగింది. అట్లాంటి ఏళ్ల మీద లెక్క పెట్టవచ్చు. ఓకే, అర్థమైందా? ఎప్పుడు వాళ్ళు తాగి ఉండో, అండర్ ఇన్ఫ్లుయెన్సో, లేకపోతే వాళ్ళకి ఏదైనా ఇద్దరి మధ్యలో ఏదైనా పగ ఉండో, ఏదైనా ప్రత్యేక కారణాల వల్ల, ఓకే, వాళ్ళ ఒక ఐదర్ అండర్ ఇన్ఫ్లుయెన్స్ డ్రగ్స్ కానీ తాగి ఉండడం కానీ, లేకపోతే యొక్క వాళ్ళిద్దరి మధ్యలో ఏదో పగ ఉన్నది, గతం పగ ఉన్నది. సో అట్లాంటి కేసులల్లో ఆ పగ తీర్చుకోవడానికో లేకపోతే ఆ యొక్క తాగిన మత్తులోనో ఓకే లేబర్ వాళ్ళు ఎవరో చేస్తే చేస్తుండొచ్చు. కానీ మెజారిటీ వాటిలలో వాళ్ళిద్దరు అంగీకారంతో జరిగి ఇష్టంతో చేసుకునే ఉంటారు. అప్పుడే సమస్య రాదు. కానీ తర్వాత ఈ స్త్రీ యొక్క తనకి ఇష్టంతో చేసుకున్నాక, లేకపోతే ఆమెకి అడిగిన పైసలు ఇవ్వకపోతేనో, ఆమెకి అడిగిన ఫేవర్ ఇవ్వకపోతేనో, ఓకే, అది నన్ను రేప్ చేసిండు, నన్ను వాడుకున్నాడు, నన్ను కథలు పడ్డాడు అని చెప్తారు. అర్థమైందా? 99% ఆఫ్ the కేసులలో వాళ్ళిద్దరు ఇష్టంతో చేసుకుంటారు. కానీ స్త్రీ మళ్ళీ ఆడ కూడా విక్టిమ్ రోల్ ప్లే చేస్తుంది. Abuse, abuse, abuse. Okay, ఆ రేప్ అనేది వెరీ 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 రేర్ జరుగుతాయి. 99% కేసులో రేపులు జరిగాయి, ఇష్టంతో జరుగుతాయి, ఇద్దరికి ఇష్టంతో జరుగుతాయి. అర్థమైందా? ఇష్టంతో జరగకపోతే ఆమె ఇవాళ బయట ఆమె రేపులు చేస్తే మోస్ట్ కేసులలో ఆమె శరీరం మొత్తం ఆడ కింద అంతా ఇష్టం ఉన్నట్టు అవుతుంది, లేకపోతే కొన్ని కేసులలో చంపేస్తారు, ఇక రకరకాలు జరుగుతాయి. ఓకే, ఆమెకి ఇష్టం లేకుండా జరుగుతాయి బలవంతంగా చేస్తే, అది కూడా ఒకరికి మించి చేస్తే. కానీ ఒక ఇద్దరు వ్యక్తులే ఉన్నప్పుడు, ఒక 10 మంది మొగోళ్ళు ఉండి ఒక ఆడది ఒంటరిగా పోతుంటే ఆ 10 మంది కలిసి చేసినప్పుడు, 10 మంది చేసినప్పుడు ఆమె బతికి బయట పెట్టడం రేర్గా జరుగుతుంది. అది బయట పెడితే దాన్ని చంపేసే అవకాశాలు ఉంటాయి, లేదు అంటే ఆమె శరీరం శిథిలావస్థకి చేరుతుంది ఇంత 10 మంది ఒకటేసారి బలవంతం చేస్తే. అర్థమైందా? ఒక పురుషుడు ఒక స్త్రీ ఉన్నప్పుడు మోస్ట్ ప్రాబబ్లీ బలవంతం చేసే అవకాశం ఉండదు. ఆమె గట్టిగా నాలుగు అంతే ఆడికి వస్తుంది. కాబట్టి ఒకరి ఇద్దరు వ్యక్తి, ఒక ఆడ మగ ఉన్నప్పుడు జనరల్గా రేపులు జరిగాయి. అర్థమైందా? ప్లస్ వాళ్ళు మోస్ట్లీ ఇష్టంతో జరుగుతాయి. కానీ ఆడామె వచ్చేసి నన్ను వాడుకున్నాడు, నన్ను అన్ని కథలు చెప్తుంది.
పెట్టుకున్న వాళ్ళపైన ఎవరిపైన అత్యాచారాలు జరగలేదా?
అది ఓకే, బట్ బేసిక్ గా వాళ్ళు పెట్టాలనుకున్న ఐడియాలజీ ఏంటంటే మీరు ఏం వేసుకోకూడదు, ఇట్లాంటివి మీకు నచ్చినట్టు ఉండకూడదు, మీరు మొత్తం అంటే ఏం కనిపించకుండా ఏం చూపించకుండా వేసుకుంటే అంతా బాగుంటది.
అన్న అబద్ధ ఆయన కోనుకు ముసలు అనుకుంటే ఉండొచ్చు, కానీ అట్లా ఆమె కనిపిస్తే వానికి ఫీలింగ్ వస్తుంది. కానీ ఇప్పటి జనరేషన్లో ఎవరు లేరు, అట్లా అయిపోయింది, ఆ జనరేషన్ దాటిపోయింది. ఓకే.